నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రెగ్నెంట్ చేస్తే, గర్భవతిని చేస్తే 10 లక్షల రూపాయలు అందిస్తామని చెప్పేసి ఒక ముఠా అయితే పలువురిని నమ్మించింది. వివరాలేకి వెళితే, ప్రెగ్నెంట్ సర్వీస్ పేరిట బీహార్లోని నవాదా జిల్లాలో ఓ ముఠా స్కామ్ కు తెరలేపింది. పిల్లల్లేని మహిళల్ని గర్భవతులను చేస్తే 10 లక్షల రూపాయలు, ప్రెగ్నెంట్ చేయడంలో విఫలమైనా సరే 50,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయలు ఇస్తామని ఆ ముఠా సభ్యులు పలువురిని నమ్మించారు. ఆధార్ కార్డు, పాన్ కార్డు ఫోటోలు తీసుకొని రిజిస్ట్రేషన్, హోటల్ బుకింగ్స్ పేరిట డబ్బులు వసూలు చేశారు. ఇవ్వకపోతే బ్లాక్మెయిల్ చేసేవారు. బాధితుల ఫిర్యాదుతో పోలీసులు ముగ్గురిని అరెస్టు చేశారు. అలాగే బీహార్లోని నవాదా జిల్లాలో మనం చూసుకుంటే, పిల్లలు లేని మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను మీరు గర్భవతులు చేయాలని చెప్పేసి, అలా గర్భవతులు చేసిన వారికి 10 లక్షల రూపాయలు ఇస్తాము, ఒకవేళ మీరు గర్భవతులు చేయకపోయినా సరే 50,000 నుంచి 5 లక్షలు ఇస్తామని చెప్పి ఆశ చూపారు. దీంతో పెద్ద ఎత్తున మగవారు, అబ్బాయిలు చూసుకుంటే రిజిస్ట్రేషన్లు అయితే చేసుకోవడం జరిగింది. అలాగే రిజిస్ట్రేషన్లు చేసుకోని వారిని బ్లాక్మెయిల్ చేసేవారు. మీ యొక్క పూర్తి వివరాలు మా దగ్గర ఉన్నాయి, మీ యొక్క వివరాలు నెట్లో ఉంచుతామని చెప్పేసి బెదిరించేవారు. దీంతో చాలా మంది రిజిస్ట్రేషన్లు చేసుకుని డబ్బు కట్టారు. ఆ తర్వాత వాళ్ళు కనిపించకపోవడంతో బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదుల మేరకు పోలీసులు ముగ్గురిని అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. కాబట్టి అబ్బాయిలు, మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇటువంటి స్కామ్లు జరుగుతూ ఉన్నాయి కాబట్టి అత్యాశకు పోతే చివరకు మిగిలేది ఇదే అని చెప్పేసి ఈ సంఘటన కూడా రుజువు చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.